మూడవ కంటివాడు అంతటా ఉండి చూస్తున్నాడు. అప్పుడు వాడికి తెలియకుండా ఎలా చేస్తావు? కాబట్టి మూడవ కంటికి తెలియకుండా చేస్తాను. ఏది? మంచి పని. నేను చేశానని ఎవరికీ తెలియక్కర్లేదు. నేను ఈ మంచి పని చేసింది నాకు తెలిస్తే చాలు, శంకరుడు చేయించాడు నా చేత, అంతే. అయ్యా నేను ఇది ఇచ్చానని, ఈ గోవుని పట్టుకొచ్చో దేవాలయానికి ఇచ్చానని మీరు అందరికీ చెప్పకండి. ఓ భగవంతుడు నా చేత ఇప్పించాడు, నాకు చాలా తృప్తి అని నేను అన్నాను అనుకోండి, అప్పుడు మూడవ కంటికి తెలియకుండా చేశాను. కానీ నీ చేసినది మూడవ కంటి వాడికి మాత్రం తెలుసు. ఏది చేస్తున్నా నేను వాడి వంక చూస్తున్నాను. వాడి వంక చూసి చెయ్యడం, నా దృష్టి ఎప్పుడూ వాడి మీద ఉండడం, నేను వాణ్ణి వహించడం, నేను వాణ్ణి భరిస్తున్నాను, వాణ్ణి లోపల పట్టుకున్నాను. ఇప్పుడు నేనేమయ్యాను? వాడు నాలో కూర్చునుంటే నేను వాణ్ణి వహిస్తే నేను వాడికి వాహనమయ్యాను. వాడికి నేను వాహనమైన తర్వాత కొంతకాలం అయిపోయిన తర్వాత ఏమవుతాను? నేను వాహనంగా, వాడు నా చేత భరింపబడుతున్న వాడిగా ఉండం. కొంతకాలానికి నేను వాడైపోతాను. ఎందుకని అంటే భక్తి వేరు, కామం వేరు. పంచదార మంచినీళ్ళు భక్తి, గులకరాళ్ళు మంచినీళ్ళు కామం. నేనన్న మాట పట్టుకున్నారో లేదో, భక్తి అంటే కరడు కట్టిన ప్రేమ. అందుకే ఒకటవ పదార్థము రెండవ పదార్థమునందు కరిగిపోయి ఐక్యమైపోతుంది భక్తిలో. పంచదార నీళ్లలో వేసి గిరగిర గిరగిర తిప్పాను అనుకోండి, తిప్పకపోయినా అలా వదిలేశాను అనుకోండి, ఒక వారం తర్వాత పంచదార ఇది అంటే ఉండదు, నీళ్లలో కరిగిపోతుంది. ఓ రెండు గులకరాళ్ళు పట్టుకెళ్ళి నీళ్లలో వేసి వారం తర్వాత చూశాను అనుకోండి, బహుశా పాచి పడితే పట్టి అలాగే ఉంటాయి తప్ప కరగవు. కరగకుండా మనసు కఠినమైపోతే కామం అంటారు. నా ఇష్టం వచ్చినట్టు బ్రతకడం కామం. అప్పుడు అది ఎప్పుడూ నీటిలో కరగదు.